ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 49వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 49. ఈ కీర్తన ఎవరు రాశారో తెలియదు. ఇటువంటి కీర్తనను అనాథ కీర్తన అంటారు. ఎందుకంటే ఇవి ఎవరికి చెందినదో తెలియదు. ధనవంతుని గూర్చి ఈ కీర్తన రాయబడింది. ధనవంతులను గూర్చి. బార్బరా హట్టన్ అనే స్త్రీ చనిపోయినప్పుడు టైమ్ అనే పత్రిక ఆమె జీవిత విశేషాలు రాస్తూ డబ్బున్న పేదరాలు అని ఆమె గురించి కథ ముగించబడింది. ఆమెకు డబ్బుంది, కానీ మిగిలినవేవీ లేవు. ఈ కీర్తన ధనవంతులను గూర్చి రాయబడింది. వాళ్ళ కుటుంబము, స్నేహితులు, భవిష్యత్తు ఇవేవి వాళ్ళు పట్టించుకోరు. డబ్బుంటే చాలు అనుకుంటారు. ఇటువంటి వాళ్ళు నిత్యత్వంలో అనాథలే. జీవిత నావ యొక్క త్రాళ్ళు విప్పి వదిలిపెడితే కెరటాల తాకిడికి తీరం లేని సముద్రంలో కొట్టుకుపోతారనమాట. దానికి దిక్సూచి కానీ, గమనాన్ని తెలియజేసేటువంటి నక్షత్ర కాంతి కానీ, సూర్యకాంతి కానీ లేకుండా దేవుని ఉగ్రత అనే అలల ధాటికి చీకటిలోకి వెళ్ళిపోతుంది. ఇటువంటి వాళ్లకు ఈ కీర్తన సరిపోద్ది. మనకు తెలిసిందల్లా ఏంటంటే ఈ కీర్తనను కోరహు కుమారులు రచించారు. అటువంటి కీర్తనలో ఇది 10వ కీర్తన.
తమ ధనమునే దేవునిగా భావించిన వారి కొరకు ఈ కీర్తన వ్రాయబడింది. ధనం ఉండడం పాపం అని కీర్తనకారుడు చెప్పట్లేదు, కానీ ధనాన్ని నమ్ముకోవడం పాపం అని చెప్తుంది. డబ్బు సమస్తమైన కీడులకు మూలం కాదు, అయితే ధనాన్ని అపేక్షించడం మాత్రం సమస్తమైన కీడులకు మూలం. మొదటి 6 వచనాల్లో ఐశ్వర్యాన్ని గురించి ప్రస్తావించబడింది. ఈ కీర్తన రచయిత ఎవరైనా పర్వాలేదు, పరిశుద్ధాత్ముడు రచయితను పక్కకు తప్పించి చివరకు దేవుడే దీని రచయితగా చెప్పి దీనిలోని సత్యాలను ముఖాముఖిగా దర్శించమని చెబుతా ఉన్నాడు. మొదటి 2 వచనాలు మనం చూస్తే కీర్తనకారుడి ప్రకటన మనం చూస్తాం. సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి సామంతులేమి, ధనికులేమి దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. ఈ మాటలు కీర్తనకారుడు ఎన్నికైన వారి కోసం ఉద్దేశించలేదు. ఐశ్వర్యం యొక్క మోసం అందరికీ అన్వయిస్తుంది. ఆత్మీయ ఆధిక్యతలు, సామాజిక హోదాలు ఎలాంటి ప్రయోజనాన్ని ఇవ్వలేవు. డబ్బు మనిషిని గర్విష్టిగా చేసి దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టేటట్టు చేసి నిత్యత్వాన్ని గూర్చి ఆలోచన లేకుండా చేస్తుంది. కాబట్టి కీర్తనకారుడు ప్రకటించేది అందరికీ అన్వయిస్తుంది. 3, 4 వచనాలు చూస్తే, నా నోరు విజ్ఞాన విషయాలు పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదయ్యుండును అంటున్నాడు. ఉపదేశం చెబుతాను అని ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. అతడు ఈ సమస్యను పరిశీలనగా చూసి కొన్ని జవాబులు కనుగొన్నాడు.
డబ్బు ప్రపంచాన్ని నడిపిస్తుంది. పేదవాళ్ళు మరింత పేదవాళ్లుగా మిగిలిపోతూ ఉంటే ధనవంతులు ఆడంబరాలతో, అధికారాలతో, ఆనందాలతో మునిగి తేలుతూ ఉన్నారు. అయితే కీర్తనకారుడికి దేవుడిచ్చిన పరిష్కారాలు ఉన్నాయి. జీవితంలో గూఢమైన సమస్యలకు మనకు జవాబులు కావాలి. కీర్తనకారునికి వాగ్దానం ఆసక్తికరంగానే ఉంది. గూఢార్థములు గలదానికి నేను చెవియొగ్గెదను, సితారా తీసుకుని నా మరుగు మాటలు బయలుపరిచేదని అంటున్నాడు. అంటే ఈ విషయాన్ని ఒక కథ రూపంలో, పాట రూపంలో చెబుతానంటున్నాడు. ఇలా కథ రూపంలో చెప్పడం అనేది సొలొమోను దినాల్లో అత్యంత ప్రాచుర్యంలో లేదు, అంత ప్రాచుర్యంలో లేదు. యేసు ప్రభు దినాల్లో ఇలా కథల రూపంలో చెప్పడం, ఉదాహరణలు చెప్పడం అనేది ఆచరణలోకి వచ్చింది. లోతైన సత్యాలను పాటల రూపంలో సులువుగా వివరిస్తాను అని ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు. 5, 6 వచనాల్లో డబ్బులో ఉన్నటువంటి సమస్యలు చెప్పబడ్డాయి. డబ్బులో రెండు రకాల సమస్యలు ఉన్నాయి. ఒకటి దుష్టత్వం, రెండవది దురాశ. ఈ రెండు కలిసే ఉంటాయి. గూఢార్థము గలదాన్ని విడమర్చి చూపిస్తున్నాడు అనమాట. 5వ వచనం చదివితే, నా కొరకు పొంచువారి దోషకృత్యములో నన్ను చుట్టుకున్నప్పుడు ఆపత్కాలంలో నేనేలా భయపడవలెను. అంటే ఒక వ్యక్తి ధనవంతులైన అతని పొరుగువారు అన్యాయంగా బాధ పెట్టాలని అతని మీద కుట్రలు పన్నుతున్నారు ఒక వ్యక్తి మీద. ఇదే అసలు సమస్య. సాధారణంగా ధనవంతులు ఇతరుల దగ్గర ఉన్నది లాక్కోవడానికి కుట్ర పన్నుతూ ఉంటారు. లోకం బలహీనుల కోసం, మాట్లాడలేని వారి కోసం చూస్తూ ఉంటుంది అనమాట. 6వ వచనం మనం చదివితే, ధనాశ మనుషుల ఆశలను మింగివేస్తుంది. అందుకే 6వ వచనంలో అంటాడు భక్తుడు, తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి తన ధన విస్తారతను బట్టి పొగడుకుని వారికి నేను ఎలా భయపడవలని అంటాడు. అంటే కొంతమంది వాళ్ళు తమ ఆస్తి మీద ఆధారపడతారు.
డబ్బు పెరిగే కొద్దీ ధనాపేక్ష ఇంకా పెరిగిపోతూనే ఉంటుంది. ఇంకా సంపాదిస్తే బాగుండును అనిపిస్తుంది. వారు డబ్బును బట్టి అతిశయిస్తూ దర్పంగా మాట్లాడతారు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ధనమోసాన్ని గురించి హెచ్చరించారు. మనుషులు డబ్బు మీదనే తమ దృష్టిని, నమ్మకాన్ని కూడా ఉంచుతారు. ఇది బుద్ధిహీనత అని కీర్తనకారుడు అంటున్నాడు. డబ్బుంటే ఒక పెద్ద కోటను కట్టుకోవచ్చు, కానీ పరలోకంలో చిన్న స్థలాన్ని కూడా సంపాదించలేం. డబ్బు ఉల్లాసాన్ని ఇస్తుంది కానీ శాంతినివ్వదు. డబ్బుతో అంగరక్షకులను కొనుక్కోవచ్చు కానీ ఆత్మరక్షణ కొనలేము. మనుషులను కొనగలం కానీ డబ్బుతో దేవుని కొనలేము. నీ డబ్బును చూసి దేవుడు నిన్ను అంగీకరించడు. నిజానికి డబ్బు మనిషి యొక్క ఇతర ఆశలను, ఆశయాలను, అపేక్షలను మృంగేస్తుంది. జీవితం చివరి దశలో మనిషికి నిరీక్షణ అనేది లేకుండా చేస్తుంది. ఈ లోకంలో ఎంతో సంపాదించిన మనిషి నిత్యత్వంలో దివాళా తీస్తాడు. తర్వాత 7వ వచనం నుంచి 20వ వచనం వరకు ఐశ్వర్యాన్ని గూర్చి పూర్తిగా పరిశీలిస్తున్నాడు భక్తుడు. 7వ వచనం నుంచి 9వ వచనం వరకు మనం చూస్తే ఐశ్వర్యవంతుడు తప్పును ఒప్పుగా భావిస్తాడు. ఎందుకంటే ధనం అతని కన్నులకు గుడ్డితనాన్ని కలగజేస్తుంది. కొన్ని విషయాలు అతడు చూడలేడు. ధనమోసంలో పడి మరికొన్నిటిని మర్చిపోతాడు. 7వ వచనం చదివితే, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. ఆత్మరక్షణను డబ్బుతో కొనలేనంత, ఆత్మరక్షణ డబ్బుతో కొనలేనంత విలువైంది. వెండి బంగారముల వంటి క్షయ వస్తువులతో మనం విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన క్రీస్తు రక్తముతో మనం కొనబడ్డాం. బీదల కొరకు కొంత డబ్బు ఇచ్చినంత మాత్రాన దేవుణ్ణి కొనలేం. అతడు నిజాన్ని గ్రహించలేడు. తన పద్ధతే సరైందనుకుంటాడు. ఎందుకంటే అతని డబ్బు అతనికి ఆత్మీయ గుడ్డితనాన్ని కలగజేస్తుంది. ఇంకా మనం చూస్తే ధనవంతుడు గ్రహించలేనిది 8వ వచనంలో చూస్తున్నాడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వారి నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తం చేయగలవాడెవడనూ లేడు అంటాడు.
మోషే ధర్మశాస్త్రాన్ని బట్టి ఒక మనిషి కొన్ని పరిస్థితుల్లో తన జీవితాన్ని కొనుక్కోగలడు. పొడిచే ఎద్దును కానీ సరిగా కట్టకపోతే, అది ఎవరినైనా పొడిచి చంపితే ఆ ఎద్దు యజమానిని శిక్షిస్తారు. నిర్గమకాండం 21లో మనం చదువుతాం. అయితే కొంత నష్టపరిహారం చెల్లించి శిక్షను తప్పించుకోవచ్చు. ఆ పరిహారం, ఆ నష్టపరిహారం అతని సమస్య యొక్క తీవ్రతను బట్టి, అతని ఆదాయాన్ని బట్టి ఉంటుంది. అయితే ఇవి మనిషికి మనిషికి మధ్య జరిగే వాటి కొరకు మాత్రమే. అయితే దేవునితో ఇటువంటివి కుదరవు. డబ్బిచ్చి దేవుని వద్ద నుండి మనం క్షమాపణ పొందలేం. అది గ్రహించాలి. కానీ ధనవంతుడు దాన్ని గ్రహించలేడు. 9వ వచనం మనం చదివితే అతడు అడ్డగించలేనిది ఒకటి కనబడుతుంది. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినదే. ధనవంతుడు మరణాన్ని అడ్డగించలేడు. ఎవరికైనా లంచం ఇవ్వగలం కానీ చావుకు లంచాన్ని ఇవ్వలేం. ధనవంతుడు తన ధనంతో ఎన్నిటినో కొనొచ్చు, కానీ ఆయుష్ను కొనలేడు. ఇంకా మనం చూస్తే 10వ వచనం నుంచి 12వ వచనం వరకు ధనవంతుడు నిత్యత్వాన్ని గూర్చి చింతించడు. అతడు చూసేదేంటి అంటే 10వ వచనంలో జ్ఞానులు చనిపోదురన్న సంగతి అతనికి కనపడకుండా పోదు, మూర్ఖులను పశుప్రాయులను ఏకముగా నశింతురు, వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టెదరు. ధనవంతుడు మరణాన్ని చూస్తాడు కానీ దాని గురించి పట్టించుకోడు. మరణాన్ని గురించి ఆలోచనలు మనమందరం కూడా ప్రక్కకు నెట్టేస్తాం. అలా నాకు జరగదులే అనుకుంటాం. అయితే సమయం వచ్చినప్పుడు మరణం మనకు చెప్పకుండానే వస్తుంది. ఉన్న పాటున అన్నీ ఇతరులకు విడిచిపెట్టి వెళ్ళిపోక తప్పదు. ఒక పేద పల్లెటూరు యువకుడు చాలా డబ్బు సంపాదించాడంట. బంగారు రేకులు పొదిగిన రోల్స్ రాయిస్ కారు కొన్నాడు. దాన్ని బయటికి ఎక్కడికి తీసుకెళ్లేవాడు కాదు. దాన్ని షెడ్లోనే ఉంచి రోజు శుభ్రంగా తుడిచి దాన్ని చూసి మురిసిపోతూ ఉండేవాడు. తాను చనిపోయినప్పుడు తన కారులోనే సమాధి చెయ్యాలని వీలునామా రాశాడు. అతను చనిపోయాక అతని లాయర్ గారు ఆ వీలునామా ప్రకారం జరిగించారు. స్నేహితులు ఇరుగు పొరుగు వారు వచ్చారు. శవానికి స్నానం చేయించారు, బట్టలేశారు. అతని కారు స్టీరింగ్ ముందు కూర్చోబెట్టారు. పాటలు పాడారు, ప్రసంగం చేశారు. కార్యక్రమం పూర్తయ్యాక అతను నెమ్మదిగా సమాధి పెట్టెలో పెట్టారు.
సమాధి కార్యక్రమం ముగించారు. అతనితో అతని అధ్యాయం ముగిసిపోయింది. అతడు కష్టపడి సంపాదించిందంతా అతనికి ప్రియమైన కారుతో సహా ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నిత్యత్వం కోసం పెట్టుబడి పెట్టాలనే దేవుడు మనకు ఈ జీవితాన్ని ఇచ్చాడు. ధనవంతుడు తన బంధువులు చనిపోవడం చూస్తుంటాడు. అయితే అతని మనస్సుకు అది పట్టదు సరిగదా, వేదాంతం వల్లిస్తాడు. 11వ వచనంలో మనం చూస్తే, తమ ఇండ్లు నిరంతరము నిలుచుననియు తమ నివాసములు తరతరములకు ఉండుననియు వారు అనుకుందురు. తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు. తాము చనిపోతామని ఒకవేళ గ్రహించినా తాము సంపాదించిన రాజ్యాలు నిత్యము నిలిచి ఉంటాయని ఊరట చెందుతూ ఉంటారు. మరో మాటలో చెప్పాలంటే వాళ్ళు తాము సంపాదించిన ఐశ్వర్యం అంతా విడిచిపెట్టి ఒక ఇరుకైన పెట్టెలో పెట్టబడి భూమిలో కొంచెం స్థలంలో వాళ్ళు ఉంటారన్నమాట. ఇంకా 12వ వచనంలో మనం చూస్తే, ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలువజాలడు, వాడు నశించు మృగములను పోలినవాడు అంట. తన విలువేమిటో గ్రహించలేని వాడు జంతువు లాంటి వాడే. ఇతరులు అసూయ పడేటంతటిగా డబ్బు సంపాదించిన వాడు మృగం కంటే ఎక్కువేమీ కాదు. కాబట్టి ఇహలోక సంపద ఆత్మీయ అంధత్వాన్ని కలగజేస్తుంది. కాబట్టి మనం దానికోసం శ్రమపడడం చాలా అవసరం. కాబట్టి ధనవంతుడు నిత్యత్వాన్ని పోగొట్టుకుని తన బుద్ధిహీనతను చూపిస్తాడు. 13వ వచనం చదివితే, స్వాతిశయ పూర్ణులకును వారి నోటి మాటను బట్టి వారిని అనుసరించి వారికి ఇదే గతి అంటాడు. డబ్బు ప్రభావం ఎంతగా ఉందంటే వారు చనిపోయిన తర్వాత వారి మాటలను వారి తర్వాత తరము వారు జ్ఞానవాక్కుల వలె భావిస్తారు. రెండు రకాలైన మనుషులు ఉన్నారు. ఒకటి డబ్బు కోసం పనిచేసేవాళ్ళు, రెండు డబ్బుతో పని చేయించుకునేవారు. డబ్బు సంపాదనే ధ్యేయంగా బ్రతికేవారు.
కాబట్టి ధనవంతుడు చనిపోయినప్పుడు అంతా వదిలేసి వెళ్ళిపోతాడు. జీవితం అంటే ఈ లోకం ఒక్కటే కాదు. లోకస్తులే విజయాలు సాధిస్తున్నారనే దాన్ని మనం కాదనలేం. వాళ్ళు కోరుకునేదంతా ఈ లోకంలో ఉంది కాబట్టి వాళ్ళు వాటి కోసమే కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ తెలివితేటలు ప్రస్తుతానికి మాత్రమే పనికొస్తాయి. వారి మరణంతో అంతా ముగిసిపోద్ది. అయితే మనుషులు అటువంటి వారి మాటలకే ఎక్కువ విలువనిస్తారు. వారి మాటలు ముత్యాల కంటే కూడా చాలా విలువైనవిగా భావిస్తారు. ఇక 14వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం చూస్తే, ఇహలోక సంపద అంతా కూడా దివాళా తెస్తుంది. కీర్తనకారుడు ఇప్పుడు సమస్యలో ఉన్నటువంటి నిజాన్ని బయటకు తెచ్చాడు. ధనాన్ని ఆశ్రయించిన వ్యక్తి జీవితం యొక్క అంతంలో నిత్యత్వ తీరాన నిలిచినప్పుడు అతనికి భవిష్యత్తు ఏమీ ఉండదు. మరణం అతని భవిష్యత్తును, ధనాన్ని, నమ్మకాన్ని కొల్లగొట్టింది. తన ధనం మీద నమ్మిక ఉంచి ఆత్మీయంగా అంతా పోగొట్టుకుంటాడు. ఆత్మలో దివాళా తీస్తే నిత్యత్వం ఎంత భయంకరంగా ఉంటుందో అప్పుడు అతనికి తెలిసి వస్తుంది. 14, 15 వచనాలు మనం చూస్తే, వారు పాతాళములో మందగా కూర్చబడుదురు, మరణము వారికి కాపరి ఉండును అంటాడు. ఉదయమున యథార్థవంతులు వారిని ఏలతారు అంటాడు. ఇతనికి పేరు తెచ్చింది ధనమే. ఆ ధనమే అతన్ని బుద్ధిహీనుడిగా చేసింది. ఒకడు ధన సంపన్నుడైనప్పుడు, వాని ఇంట ఘనత విస్తరించినప్పుడు భయపడకము అంటున్నాడు కీర్తనకారుడు. విశ్వాసులతో చెప్తున్నాడు. ధనవంతుని యొక్క గర్వం, అన్యాయం బాధపెట్టినప్పుడు విశ్వాసి భయపడనక్కరలేదు అని కీర్తనకారుడు అంటున్నాడు. ఈ లోక సంపదతో వచ్చేటువంటి, ఈ లోక సంబంధమైన డబ్బుతో వచ్చేటువంటి ఘనత, గొప్పదనము ఆశ్చర్యంగా భీతి కొలిపేలాగా ఉండొచ్చు. అయితే మరణం గొప్పవానికి పేదవానికి కూడా తప్పదు. అతనికి పేరు తెచ్చిన ధనము నుండి మరణం అతన్ని లాగేస్తుంది అనమాట. 16వ వచనం నుంచి 18వ వచనం వరకు మనం చదివితే, ధనవంతుడు తన సంపదను పోగొట్టుకుంటాడు. వాడు చనిపోవునప్పుడు ఏమీ కొనిపోడు, వాని ఘనత వాని వెంట దిగదు.
ధనవంతుడు తాను సంపాదించుకున్న ధనమే కాదు, ఘనత కూడా ఇక్కడే వదిలేయాలి. అస్థిరమైన లోకం కొరకు ప్రోగు చేసుకున్నవాడే గాని నిత్యత్వంలో ఏది వాడు దాచుకోలేదు. తాము చనిపోయిన తర్వాత తాము వెళ్ళబోయే లోకానికి తమ సంపద తీసుకువెళ్ళగలమని ఫరో రాజులు అనుకునేవారు. అందుకే తరతరాలు నిలిచిపోయేలాగా వాళ్ళు సమాధులు కట్టించుకుని శరీరం కుళ్ళిపోకుండా రకరకాల సుగంధ ద్రవ్యాలతో వాటిని సిద్ధపరిచేవారు. వారి సమాధులను సమస్తమైన సంపదలతో నింపేసేవారు. అంటే వాళ్ళు వెళ్ళబోయేటువంటి లోకంలో వీటి అవసరత ఉంటుంది అని వాళ్ళ ఉద్దేశం అన్నమాట. ఫరో టూటాంకమన్ సమాధిని హోవార్డ్ కార్బల్ అనే పురావస్తు శాస్త్రవేత్త తవ్వించినప్పుడు ఈజిప్టుకు చెందిన శాస్త్రవేత్త జేమ్స్ బ్రస్టడ్ అంతులేని ఆ సంపదను చూచి చరిత్రలో ఎన్నడూ కనుగొనని సంపద ఇక్కడ ఉందని దాని జాబితాను తయారు చేసి కైరోలోని పురావస్తు మ్యూజియంకు పంపడానికి, ఈ సంపద పంపడానికి 10 సంవత్సరాలు పడుతుంది అన్నాడు. టూటాంకమన్ అనే ఈ రాజు 19 ఏళ్ల వయసులో రాజ్యానికి వచ్చి 10 సంవత్సరాలు మాత్రమే పరిపాలించాడు. అందరు ఫరోల్లాగానే అతను కూడా చనిపోయాడు. అయితే అంతులేని సంపదను తన వెనక విడిచిపెట్టాడు. ప్రతి చిన్న వస్తువు కూడా, ఆ సమాధిలో ఉన్న ప్రతి చిన్న వస్తువు కూడా కైరో మ్యూజియంకు తరలించబడింది. లక్షలాది ప్రజలు ఆ సంపదను వీక్షిస్తున్నారు. మరణించిన తర్వాత అతడు సంపాదించిన వస్తువుల్లో ఏది కూడా అతనికి ఉపయోగపడలేదు. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అనే ప్రాథమిక సత్యం ధనవంతుడు మర్చిపోయాడు. 18వ వచనం చదివితే, నీకు నీవే మేలు చేసుకుంటివని మనుష్యులు నిన్ను స్తుతించినను, తన జీవిత కాలమున ఒకడు తన్ను పొగడుకొనినను అంటున్నాడు. అంటే ధనవంతుడు తన సంపాదనను చూచి తనకు తానే మురిసిపోతాడు. ఇతరులు కూడా అతన్ని పొగుడుతారు, ముఖస్థుతి చేస్తారు. ఇవన్నీ చూసుకుని అతడు నిత్యత్వాన్ని గురించి మర్చిపోతాడు. తన ఆయుష్కాలము 70 ఏండ్లు, అధిక బలం ఉంటే 80 ఏండ్లు. ఆ తర్వాత నిత్యత్వం అనే విషయాన్ని వాడు మర్చిపోతాడు. 19, 20 వచనాలు మనం చూస్తే తన విశ్వాసాన్ని పోగొట్టుకున్నాడు.
ధనవంతుడు తన ఆస్తి మీద నమ్మకం పెట్టుకున్నాడు, దాని ఫలితంగా నిత్య జీవాన్ని పోగొట్టుకున్నాడు. అతడు తన పితరుల తరానికి చేరాలి, వారు మరి ఎన్నడను వెలుగు చూడరు అంటాడు 19వ వచనంలో. దేవుడు లేని వారు చీకటి, చనిపోయిన తర్వాత చీకటిలోకి, నిత్యముండే గాఢాంధకారంలోకి వెళ్ళిపోతారు. నిత్య నాశనానికి వెళ్ళిన వారితో వీళ్ళు కలిసిపోతారు. వారి అంతము నిత్య నాశనం. ఇంకా భయంకరమైనది ఏంటంటే నిత్యము నిందపాలవుతారు, నిత్యము హేళన చేయబడతారు. అందుకే 20 వచనంలో ఘనత నొంది ఉండి బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలి ఉన్నారు అంటాడు. నశించు జంతువులను పోలి ఉన్నారు. ఎంత ఘనత పొందినా సరే ధనికుడు ఘనత పొందినవాడు కాదు. ధనికుడై బుద్ధిహీనుడైన వాని గతి ఇలా ఉంటుంది. వివేచన లేక, జ్ఞానం లేక నిజమైన ధనానికి నిష్ప్రయోజనమైన ధనానికి తేడా గ్రహించక మృగంలాగా నశించిపోతారు, సామెతకు ఆస్పదమవుతారు. ఇటువంటి వ్యక్తులను గూర్చి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెప్పారు. కాబట్టి అతని సంపాదన అంతా కూడా, సంపద అంతా కూడా వ్యర్థమే, వ్యర్థమే. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.